Independent women are a threat to today's society.
Okay, independent women అంటే స్వతంత్రంగా బతికే స్త్రీల వల్ల సమాజానికి హాని ఉంది
చాలా women are a threat, హాని ఎక్కువ ఉంది అని చాలామంది అనేది వినిపిస్తూ ఉంది.
అని ఎవరో అంటున్న మాటలు.
సో అసలు దాని గురించి మీరేమంటారు? మీ పర్స్పెక్టివ్ are you know
ఇందులో స్వతంత్రత అంటే ఏంటి అన్నది పాయింట్. నన్ను చెప్పమంటారా, మీరు చెప్తారా?
చెప్పండి, మీరు చెప్పండి.
independent అన్నప్పుడు ఆలోచనల్లో independent. నాకు కావలసిన డిగ్రీ చదువుతాను, నాకు కావలసిన ఫ్యాషన్ డిజైనింగ్ వైపు వెళ్తాను, నాకు కావలసిన ఈ సినిమా యాక్టింగ్ వైపు వెళ్తాను, నాకు కావలసిన their choice of ఎంపిక, their choice of education and employment, that is independent women.
మీ career choice, yeah yeah to make a choice, yes.
అలాగే the choice of getting the spouse or the life partner, నా భర్తని నేను ఎంచుకోవడంలో నాకు స్వేచ్ఛ ఉంది.